Hello everyone, welcome to Agro Information and Technology channel. Friends, ఒక కొత్త వీడియో వచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకు నవీన్ డైరీ ఫామ్ రాజమండ్రి జగ్గంపేట నుంచి వీడియో పంపించడం జరిగింది. ఇక్కడ మీకు pure H F, pure Jersey, cross H F, cross Jersey ఆవులు అయితే అమ్మడానికి ఉన్నాయి. చూడొచ్చు మీరు, క్వాలిటీ లాస్ట్ దాకా వీడియో చూడండి. అన్ని ఆవులు నేను చూపిస్తాను, వాళ్ళ ఫామ్లో ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఎప్పుడూ ఇరవై నుంచి ఇరవై ఐదు ఆవులు ఉంటాయని చెప్పడం జరిగింది. ప్రైజెస్ అయితే చూడండి, ఇప్పుడు తక్కువ అయినాయి ప్రైజెస్ అని చెప్తున్నారు. ప్రైజెస్ డిక్రీజ్ అయినాయి. యాభై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు ఎనభై వేల వరకు ఉన్నాయి. పాలు వచ్చేసి పదహారు లీటర్ నుంచి ఇరవై నాలుగు లీటర్ల వరకు ఉన్నాయి. క్రాస్ Hf, క్రాస్ జెర్సీ తీసుకుంటే మీకు పదహారు పద్దెనిమిది ఇస్తాయి. అదే pure HF, ప్యూర్ జెర్సీ తీసుకుంటే ఇరవై నుంచి ఇరవై నాలుగు లీటర్ల వరకు మిల్కింగ్ చూసుకొని తీసుకొని పోవచ్చు అని చెప్పడం జరిగింది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడ ఎక్కడికి ఎక్కడ వాళ్ళు తీసుకున్నా కూడా ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళదే ఉంటుంది. ఓన్లీ డీజిల్ డబ్బులు ఇస్తే సరిపోతుంది అని చెప్తున్నారు. అదే మీరు ఐదు ఆరు ఐదు ఆరు ఆవుల కన్నా ఎక్కువ తీసుకుంటే డీజిల్ డబ్బులు కూడా ఇచ్చే అవసరం లేదని అయితే నవీన్ డైరీ ఫామ్ వాళ్ళు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఎవరైనా కావాల్సిన వాళ్ళు అక్కడికి వెళ్ళి మార్నింగ్ ఈవినింగ్ మిల్కింగ్ చూసుకొని ఈనిన ఆవులు అయితే, అదే ప్రెగ్నెంట్ ఆవులు ఉంటే రొమ్ములు దాని క్వాలిటీ చూసుకొని తీసుకొని పోవచ్చు. అన్నీ సెకండ్ లాక్టేషన్ ఉంటాయని చెప్పడం జరిగింది. ఫస్ట్ సెకండ్ లాక్టేషన్, దాని లాక్టేషన్ అయితే మనం అక్కడ చెక్ చేసుకోవాలి. దాని పళ్ళు ఉంటాయి కదా, పళ్ళు చూసుకోవాలి. టీత్స్ ఉంటాయి కదా, టీత్స్ చూసుకో చూసుకుంటే అర్థమైపోతాయి ఎన్ని పళ్ళ మీద ఉందో. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా ఆవులు తీసుకునే ముందు దాని రొమ్ములు చెక్ చేసుకోవాలి. నాలుగు రొమ్ములు సమానంగా ఉన్నా, నాలుగు రొమ్ముల నుంచి మిల్కింగ్ వస్తున్నాయో చూసుకోవాలి. ఆవులలో అయితే పెద్ద ఇష్యూస్ ఏముండవు, గుడ్లమ్మాయి ప్రాబ్లం అట్లా ఏముండదు. అది హెల్తీగా ఉంటే సరిపోతుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్కి డైరెక్ట్ కాంటాక్ట్ చేసి కూడా వాళ్ళతో మాట్లాడవచ్చు మీరు. ఇంకొకటి ఏంటంటే ఈ ఆవులు మీకు ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే రెండు ఆవులు తీసుకొని వెళ్ళి అవి మెయింటైన్ చేసిన తర్వాత ఆవు డైరీ ఫామ్ అనేది మీరు తర్వాత ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అదే మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటే ఐదు తీసుకున్నా పది తీసుకున్నా మెయింటైన్ చేసుకోవచ్చు. ఈ ఆవులలో ఏంటంటే మెయిన్గా ఒక ఫీవరు, అడ్డర్ ప్రాబ్లమే వస్తాయి, మిగతా ఏం రావు. అయినా వీళ్ళ దగ్గర అన్నీ మన వెదర్కి అలవాటైనవి ఉన్నాయి కాబట్టి అంత ప్రాబ్లం రావని అయితే మనకు నవీన్ డైరీ ఫామ్ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. చాలామంది రైతులు అయితే వెళ్ళి తీసుకుంటున్నారు. ఈ విధంగా నడిపించి ఆవు ముంగల కనిపిస్తుంది కదా, ఆ విధంగా నడిపించి ఏ విధంగా హెల్తీగా ఉందా లేదా ఆవు, దాని దూడ హెల్తీగా ఉందా లేదా చూసుకోవాలి. మిల్కింగ్ అయితే అక్కడనే చూసుకోవాలి. వాళ్ళైతే గ్యారంటీ ఇవ్వరు, మనం టూ టైమ్స్ లేకుంటే త్రీ టైమ్స్ తీసుకొని తీసుకోవచ్చు అని అయితే నవీన్ డైరీ ఫామ్ వాళ్ళు చెప్తున్నారు. అదే ప్రెగ్నెంట్ ఉంటే మనము క్వాలిటీ చూసుకుంటే అర్థమైపోతుంది ఎంత మిల్కింగ్ ఇస్తుందో. చాలామంది రైతులు అయితే వెళ్తున్నారు. అక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంది. వాళ్ళైతే పేపర్ వర్క్ అవన్నీ ఇస్తారు. వాళ్ళ రిజిస్ట్రేషన్ పేపర్ ఇంకా మనకు గ్రామ పంచాయతీ పేపర్ కూడా వాళ్ళు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ వాళ్ళతో కాంటాక్ట్ చేసి స్క్రీన్ మీద నెంబర్కి వెళ్ళి మీకు నచ్చిన ఆవులు తీసుకోండి. రెండు తీసుకున్నా పది తీసుకున్నా మీకు ఆవులు అన్ని జాగ్రత్తగా అన్నీ చూసుకొని తీసుకోవచ్చు అని అయితే నవీన్ డైరీ ఫామ్ వాళ్ళు చెప్తున్నారు. Thank.